మాజీ మంత్రి డి శ్రీనివాసరావు భౌతిక కాయానికి పలువురు రాజకీయ ప్రముఖులు నివాళి అర్పించారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఆయన నివాసంలో డీఎస్ భౌతిక కాయానికి మంత్రి పొన్నం ప్రభాకర్, కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్, మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి అంజలి ఘటించారు. మరోవైపు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు సంతాపం తెలిపారు.
ప్రదేశ్ ఎన్ఎస్యూఐ అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా రెండు సార్లు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేప్పుడు అధ్యక్షుడిగా, రాష్ట్ర మంత్రిగా అనేకమైనటువంటి బలహీన వర్గాల ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి పెద్దలు డి శ్రీనివాస్ గారి మృతి పట్ల ప్రగాఢ సంతాపాన్ని, వారి కుటుంబ సభ్యులకు సానుభూతిని వ్యక్తం చేస్తా ఉన్నాం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.
రాష్ట్రంలో రెండు సార్లు పిసిసి అధ్యక్షుడిగా చేశాడు. అందులో బడుగు బలహీన వర్గాల నాయకుడైనటువంటి శ్రీనివాస్ ఆయన ఇవాళ చనిపోవడం చాలా బాధాకరం. ఆయన గతంలో కూడా ఎన్ఎస్యుఐ స్టూడెంట్ లీడర్గా అంచెలంచెలుగా మరి రెండు సార్లు మంత్రిగా, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడుగా తెలంగాణ సాధనలో ఆయన పాత్ర కూడా ఉన్నది. ఆనాడు కేసీఆర్ మరి ఈయన బీసీసీ ప్రెసిడెంట్ ఇద్దరు కలిసి ఆనాడు కాంగ్రెస్ పార్టీలో బలోపేతం చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా, ఈయన ఇతనికి కూడా తప్పనిసరిగా ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు చేయాలని కోరుతున్నా. వాళ్ళ కుటుంబ సభ్యులు భగవంతుడు ఆయురారోగ్యాలు అని నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నా.
ధర్మపురి శ్రీనివాస్ గారు మరణించారనే వార్త టీవీలో చూసిన తర్వాత ఒక మంచి ఆత్మీయుణ్ణి, మంచి ఆప్తుణ్ణి కోల్పోయామన్నటువంటి బాధ నాకు చాలా దుఃఖానికి కారణమైంది. ఎందుకంటే శ్రీనివాస్ గారు అజాత శత్రువు. రాజకీయాలలో నాకంటే ఒక సంవత్సరం పెద్ద ఆయన. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో వారితో పరిచయం నాకు. జిల్లాలో పెద్ద దిగ్గా ఉండేవారు. అరుగుల రాజారాం మాకు జిల్లాలో స్వాతంత్రం వచ్చిన తర్వాత అరుగుల రాజారాం గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు మొదటి తరం వ్యక్తులు. రెండో తరం వ్యక్తులు శ్రీనివాస్ గారు, నేను, సంతోష్ రెడ్డి గారు. ఆ ఆప్యాయత అనుబంధం ఏ పార్టీలో ఉన్నా మా ఇద్దరికి ఉండేది. ఏ ఒక్కనాడు కూడా విమర్శలు కానీ, పరస్పరంగా తిట్టుకోవడం కానీ, పరుష పదజాలంతో మాట్లాడుకోవడం కానీ ఎన్నడూ జరగలే.